వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు, ప్రజలకు, అలాగే మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న కొన్ని వేల మంది వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడి దీవెనలు, ఆశీస్సులు రైతులపై ఉండాలని, రైతులు ఎప్పుడూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఎప్పుడూ కూడా వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, రానున్న రోజుల్లో రైతులు అలాగే ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండేలాగా పూర్తిగా కూడా కరుణ చూపమని ఆ దేవుణ్ణి కూడా మనసారా మన ఛానల్ తరపున అయితే కోరుకుంటూ, ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఎలాంటి నష్టాలు, ఎలాంటి కష్టాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల ప్రజల్ని ఆ వినాయకుడు కాపాడాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న రోజుల్లో రైతులకు ఎలాంటి పస్ పంట నష్టం జరగకుండా, అలాగే రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వరద ముప్పు కూడా రాకుండా ఆ వినాయకుడి ఆశీస్సులు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా అవసరం. ఎలాంటి విఘ్నాలు అలాగే పూర్తిగా కూడా ఎలాంటి ఇబ్బందులు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకి, ప్రజలకి రానున్న రోజుల్లో రాకుండా కాపాడాలని మనస్ఫూర్తిగా వినాయకుడిని కోరుకుంటూ, ఏ శుభకార్యమైనా కానీ, ఏ నోము నోచినా కానీ మనము మొదటి పూజ అయితే మాత్రం వినాయకుడికి అయితే చేస్తూ ఉంటాము. ఎందుకంటే పూర్తిగా కూడా వినాయకుడి యొక్క గొప్పతనం అలాంటిది. అలాంటి వినాయకుడి సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా భక్తులందరికీ కూడా కొన్ని సూచనలు అయితే చేస్తున్నాను. ఈ పది రోజులు నేను చేస్తానే ఉంటాను మన ఛానల్ తరపున. కానీ ఈరోజు వినాయక చవితి తరపున ఇంకాస్త ఎక్కువ సూచనలు అయితే చేస్తున్నాను. ముఖ్యంగా నిమజ్జనం సమయంలో వచ్చే వారం పదిహేను రోజులు అంటే వచ్చే రెండు వారాలు చాలా గ్రామాల్లో, చాలా ప్రాంతాల్లో, చాలా పట్టణాల్లో దగ్గరలో ఉన్న చెరువుల్లో కానీ, ప్రాజెక్టుల్లో కానీ, నదుల్లో కానీ, సముద్రంలో కానీ ముఖ్యంగా నిమజ్జన సమయంలో ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా ఏదైతే ఎక్కువ మంది పూర్తిగా కూడా ప్రజలు వెళ్ళి ఆ నిమజ్జన సమయంలో కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి ప్రజలందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా చాలా చోట్ల వరద ఉధృతి పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కృష్ణా నది పరివాహక ప్రాంతంలో కానీ, గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో కానీ, అలాగే ఇప్పటికే చాలా గ్రామాల్లో కూడా పూర్తిగా కూడా నీళ్లు నిండు కొండల అన్నీ కూడా చెరువులు, ప్రాజెక్టులు, వాగులు, నదులు అన్నీ కూడా నిండు కొండలా ఉండటంతో భక్తులు, ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. నిమజ్జన సమయంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పూర్తిగా కూడా వినాయక చవితి సందర్భంగా టపాసులు కాల్చే సమయంలో కూడా ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే వర్షాల వల్ల పూర్తిగా కూడా చెరువులు, ప్రాజెక్టులు అన్నీ నిండాయి కాబట్టి ఆ సందర్భంలో రాత్రి సాయంత్రం సమయంలో నిమజ్జనం చేసే సందర్భంలో కొంచెం జాగ్రత్త లేకపోతే కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి నిమజ్జన సమయంలో పోలీస్ సిబ్బంది కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి జాగ్రత్తగా ఈ నిమజ్జన సమయంలో కూడా అలర్ట్గా ఉండి ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం నిమజ్జనం సమయంలో ప్రజలు అలర్ట్గా ఉండండి. ఎందుకంటే వర్షాలు వల్ల చాలా చోట్ల నిండు కుండలా నీళ్లు ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా లేకపోతే ప్రాణ నష్టం కూడా కలిగే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తగా ఉండి నిమజ్జన సమయంలో అప్రమత్తంగా ఉండి ఈ వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగుని విజయవంతమైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న భక్తులందరూ కూడా ఘనంగా చేసుకోమని నా తరపున, మన ఛానల్ తరపున కోరుకుంటూ, పోలీసు వాళ్ళను కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ కూడా తగిన కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి వేడుకల్ని పూర్తిగా కూడా ఘన విజయం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలని మన ఛానల్ తరపున కూడా విజ్ఞ విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నా. ఇక వివరాల్లోకి వెళ్తే అల్పపీడనం అయితే ప్రజెంట్ అయితే పూర్తిగా కూడా బంగాళాఖాతంలో ప్రజెంట్ అయితే భారీ అల్పపీడనంగా ఏర్పడింది. దీని ప్రభావంతో గత నాలుగు రోజులుగా, ముఖ్యంగా నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు గత మూడు రోజులుగా మనము సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే చూస్తున్నాం. మనం ఏదైతే చెప్పామో నిన్న ఆ విధంగానే భారీ వర్షాలు ముఖ్యంగా కాకినాడ నగరం కానీ, ఏలూరు నగరం కానీ, విజయవాడ నగరం కానీ, గుంటూరు నగరం కానీ, విశాఖ నగరం కానీ, అలాగే హైదరాబాద్ నగరం కానీ, అలాగే నల్గొండ నగరం కానీ, నిజామాబాద్ ప్రాంతం, మెదక్ నగరంలో చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూడటం జరిగింది. కాబట్టి పూర్తిగా కూడా ఈరోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన భారీ వర్షాలను అయితే మోస్తరు నుండి భారీ వర్షాలు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో మనము చూసే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నిన్న కూడా చెప్పాను, ఉదయం మధ్యాహ్నం ఎండలు ఉన్నాయి, ఉక్కపోతుంది, సాయంత్రం రాత్రి సమయంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయని. కానీ కొంతమంది అయితే తేలిగ్గా తీసుకున్నారు. నిన్న మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు పడ్డాయి. ఈరోజు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నా కానీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా పూర్తిగా కూడా రానున్న మరికొద్ది గంటల్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి జిల్లాల వారీగా చూస్తే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, అలాగే సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏలూరు నగర ప్రజలు, విజయవాడ నగర ప్రజలు, గుంటూరు నగరం, అలాగే కాకినాడ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం నగర ప్రజలు అలర్ట్గా ఉండాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగర ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండాలి. ఈరోజు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా చోట్ల ముంపు గ్రామాల ప్రజలు అలర్ట్గా ఉండాలి. ఏ క్షణమైనా కొంచెం ముంపుకి గురయ్యే అవకాశం అయితే హైదరాబాద్ నగరం అయితే ఉంది. అలాగే ఖమ్మం నగరంతో పాటుగా వరంగల్, నల్గొండ, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ నగరాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా రాయలసీమ జిల్లాలతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, వీటితో పాటుగా కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూడవచ్చు. సాయంత్రం రాత్రి సమయంలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడవచ్చు. ఇక ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం పడవచ్చు, కానీ చెదురుమదురుగా అంటే ట్వంటీ పర్సెంట్ ప్లేసెస్లో, ట్వంటీ టు ఫార్టీ పర్సెంట్ చాలా తక్కువ ప్లేసెస్లో ఉంటాయి. పడిన చోట కొంచెం విస్తారంగా పడవచ్చండి ఈ జిల్లాల్లో. ఓవరాల్గా ప్రజెంట్ అయితే మాత్రం నెల్లూరుకి దగ్గరగా, కావలికి దగ్గరగా, చీరాలకు దగ్గరగా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గూడూరు, సూళ్ళూరుపేట ఈ ప్రాంతానికి ఏదైతే నెల్లూరు సముద్రానికి దగ్గరగా ఉంది కాబట్టి సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే కొన్ని వర్షాలు అయితే కొన్ని మేఘాలు అయితే వస్తున్నాయి. కాబట్టి చిత్తూరు కానీ, తిరుపతి కానీ, నెల్లూరు జిల్లాలో మనమైతే ఉదయం సమయంలో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ కొన్ని వర్షాలను చూస్తాము. అలాగే ఈ వర్షాలన్నీ కూడా సముద్ర భాగానికి మరికొద్ది గంటల్లో కృష్ణా జిల్లా అంటే మచిలీపట్నం, గుడివాడ, అలాగే ఇటు వచ్చేసరికి కావలి, రేపల్లె, బాపట్ల ఈ ఏరియాల్లోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం అల్పపీడనం ప్రభావం మరొక నలభై ఎనిమిది గంటలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు రేపు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటుంది. తొమ్మిదో తారీఖు, పదో తారీఖు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. మీకు ఎప్పటికప్పుడు ప్రతి క్షణం నేను అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం వర్షాల జోరు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు తప్పకుండా అలర్ట్గా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోండి, తగిన ఏర్పాట్లు చేసుకోండి. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. నేను ఎప్పటికప్పుడు మీకు హెచ్చరిస్తూనే ఉన్నాను. మీరు జాగ్రత్తలు తీసుకుంటారా తీసుకోకపోతారా అనేది మీ ఇష్టం. ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా అత్యధికమైన చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.